Preview, preview.
ఉదయం టీవీకి స్వాగతం. వినుకొండ శాసనసభ్యులు, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వ చీఫ్ విప్ జీవి ఆంజనేయులు మాట్లాడుతూ జగన్ ప్రజల కోసం పోరుబాట కాదు, క్షమాభిక్ష యాత్ర చేయాలి అని అన్నారు. ఉదయం.
పోరుబాట పేరు చెప్పి రాష్ట్రంలో శాంతి భద్రతలు దెబ్బతీయాలనేదే దుర్మార్గపు ఆలోచన. ఈరోజు పరిశ్రమలు వస్తున్నాయి. మన లోకేష్ గారు ఇతర దేశాలు వెళ్ళి అక్కడ పారిశ్రామికవేత్తలు కలిసి మళ్ళీ ఒక సంచలనం తీసుకొచ్చారు. వేల లక్షల కోట్ల పెట్టుబడులు మళ్ళీ రాష్ట్రానికి వస్తున్నాయి. మళ్ళీ లక్షల ఉద్యోగాలు రాబోతున్నాయి, వేల ఉద్యోగాలు రాబోతున్నాయి రాష్ట్రంలో, లక్షల కోట్లు పెట్టుబడి రాబోతున్నాయి. ఇది చూసి ఓర్చుకోలేకపోతున్నాడు జగన్మోహన్ రెడ్డి. మళ్ళీ పెట్టుబడి రాకుండా ఎలా చేయాలి, శాంతి భద్రతలు ఎలా దెబ్బ కొట్టాలి, కులాల మధ్య మతాల మధ్య చిచ్చు పెట్టడం, ఇదేనా మీ పోరుబాట? అంటే ఇతర రాష్ట్రానికి వస్తున్న పరిశ్రమల్ని ఉద్యోగ అవకాశాలని దెబ్బకొట్టడమేనా మీ పోరుబాట అని అడుగుతున్నా. నువ్వు పోరుబాటుకు వెళ్ళే ముందు నేను అడిగే ఈ ప్రశ్నలకు సమాధానం చెప్పి అప్పుడు చేయి పోరు పోరుబాట. మీరు ధాన్యం బకాయిలు రైతులకి ఎందుకు చెల్లించలేదు? పదహారు వందల తొంభై కోట్ల రూపాయలు ధాన్యం రైతులకి మీరు చెల్లించక ముప్పు తిప్పలు పెడితే ఆ రైతులు అల్లో రామచంద్రాన్ని ఏడుస్తూ ఉంటే, బాధపడుతుంటే, మా ఇండియా ప్రభుత్వం వచ్చినాక, చంద్రబాబు గారి ప్రభుత్వం వచ్చినాక బకాయిలు చెల్లించాం. విద్యార్థులు ఫీజు రీయింబర్స్మెంట్ గురించి మాట్లాడే హక్కు, ఆ నైతిక హక్కు ఉందా నీకు? నైతిక హక్కు ఉందా? మీరు ఆ రోజు ఫీజు రీయింబర్స్మెంట్ మూడు వేల నాలుగు వందల ఎనభై కోట్ల రూపాయలు విద్యార్థులకు ఎందుకు చెల్లించలేదు? సమాధానం చెప్పండి. మీరు ఫీజు బకాయిలు చెల్లించవలనందువలన విద్యార్థులు అన్యాయం అయిపోయారు. వాళ్ళ సర్టిఫికెట్లు ఇప్పటికీ వేలాది మంది సర్టిఫికెట్లు ఈరోజు కళాశాల యాజమాన్యాల దగ్గర ఉన్నాయి. ఆ పాపం నీది కాదా? మూడు వేల నాలుగు వందల ఎనభై కోట్లు బకాయిలు పెట్టి ఈరోజు ఫీ విద్యార్థులకు అన్యాయం చేసినటువంటి నీకు ఈరోజు పోరుబాటు మాట్లాడే నైతిక హక్కు ఉందా? విద్యార్థుల్ని గంజాయి గుట్కాల పేరుతో చెడగొట్టావు. నీ స్వార్థం కోసం, నీ ఆదాయం కోసం యువతను గాలి కుదిలేసి మాఫియాలకు అండగా ఉండి అవినీతికి లోనైపోయి మాఫియాల కొమ్ము కాసి వేల మంది విద్యార్థుల జీవితాలు అన్యాయం చేశావు. ఎక్కడ ఏ కాలేజ్ చూసినా గంజాయి గుట్కాలు వచ్చినాయి అంటే నీ అసమర్థ పాలన, నీ దుర్మార్గ పాలన కాదా అని అడుగుతున్నా. అందుకే ఈ దుర్మార్గ పాలన మాకొద్దు, ఈ దౌర్జన్య పాలన మాకొద్దని ఈరోజు ప్రజలు తెరదించారు. ఇప్పటికైనా బుద్ధి తెచ్చుకోండి, ఇప్పటికైనా బుద్ధి తెచ్చుకోండి, ఇప్పటికైనా ఆత్మ పరిశీలన చేసుకోండి. తప్పులు ఎందుకు ఎందుకు మిమ్మల్ని ప్రజలు తిరస్కరించారు? ఎందుకు మిమ్మల్ని చిత్తు చిత్తుగా ఓడించి తొంభై మూడు శాతం ఎమ్మెల్యేలని ఎమ్మెల్యేలని ఎన్డీఏ వాళ్ళని గెలిపించి ఈరోజు ప్రజలు మాకు పట్టం కట్టారంటే ప్రజలు ప్రజలు యొక్క విశాల దృక్పథం. అంటే ఒక్కసారి మోసపోయారు, రెండుసార్లు మోసపోయారు. స్థానిక సంస్థల ఎన్నికల్లో అసెంబ్లీలో మిమ్మల్ని గెలిపించి రెండు రెండుసార్లు మోసపోయారు. ప్రతిసారి మోసపోతారా ప్రజలు? ప్రతిసారి మోసపోవడానికి ప్రజలు సిద్ధంగా లేరు. నువ్వు పోరుబాట పెట్టినా, పొర్లు దండాలు పెట్టినా ప్రజలు మిమ్మల్ని క్షమించరని గుర్తుపెట్టుకోండి.